ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరాభవన్లో ప్రెస్తో సమావేశం పెట్టడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రీజన్ సంఘటన్ అభియాన్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని శ్రీజన్ సంఘటన్ అభియాన్ అనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని అన్ని జిల్లాల్లో జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లకు సంబంధించి ఏఐసిసి అబ్జర్వర్ని పంపి అక్కడ ఉండేటటువంటి మెజారిటీ కార్యకర్తలు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరి అభిప్రాయాలను కూడా క్రోడీకరించి ఏఐసిసి వాళ్ళు అధిష్టానానికి ప్రతిపాదించిన మీదట పీసీసీ యొక్క అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను, సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను దేశవ్యాప్తంగా కూడా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనే నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా నెల్లూరు నగరానికి సంబంధించి సోదరుడు, ముస్లిం సోదరుడు ఇర్ఫాన్ అనేటటువంటి వ్యక్తిని సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించింది. నియమించినందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు. అదేవిధంగా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు ఈ స్థానంలో కూర్చోబెట్టినటువంటి జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంది. గత పది సంవత్సరాలు కూడా పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు పార్టీని కష్టకాలంలో నడిపించారు. అదేవిధంగా ఆయన స్ఫూర్తితో అందరి సీనియర్ నాయకుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని జిల్లాలో ఉండేటటువంటి అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, మండల పార్టీ ప్రెసిడెంట్స్ అందరినీ కూడా కలుపుకొని త్వరలో జిల్లా కమిటీలన్నీ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మనం సమావేశపరచడానికి ఉండేటటువంటి కారణం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు అన్ని జిల్లాల పర్యటన ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అనేటటువంటి పేరుతో ఈరోజు అన్ని జిల్లాల్లోని రూరల్ నియోజకవర్గాలు ఎక్కడైతే ఉపాధి హామీ పథకం జరుగుతుందో అటువంటి నియోజకవర్గాలు, అటువంటి గ్రామాల్లో ప్రతి జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో పర్యటిస్తుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం అక్కంపేట గ్రామమైనటువంటి ఆ గ్రామంలో పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు జరిగేటటువంటి ఉపాధి హామీ పరిరక్షణ బహిరంగ సభలో పాల్గొంటారు. దాని తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు కావలి నియోజకవర్గంలోని కావలి మండలంలోని ఆముదాల దిన్నె అనేటటువంటి గ్రామంలో రచ్చబండలో పాల్గొంటారు. అయితే ఉపాధి హామీ పథకానికి సంబంధించి పెద్దలందరూ చెప్పినట్లుగా గ్రామాల్లో హక్కుతో కూడినటువంటి పని అంటే ఎవరైనా ఆ పంచాయతీ కార్యాలయానికో లేదా సర్పంచ్ దగ్గరకో వెళ్ళి మాకు పని కల్పించాలని అడిగితే పదిహేను రోజుల లోపల చట్ట ప్రకారం వాళ్ళకి పని కల్పించలేనప్పుడు వాళ్ళకి జీతభత్యం ప్రభుత్వం విధిగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి పేదలకు ఉండేటటువంటి హక్కుగా ఉండేటటువంటి దానిని ఈరోజు తీసేసి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరే వినబడకూడదని వీబీ గ్రామ్జీ అనే పేరుతో బీజేపీ ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నిధులు లేవు. అన్ని రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఉండేటటువంటి ఉపాధి హామీ పథకం మీదే ఆధారపడి పనిచేసేటటువంటి పరిస్థితి. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, గ్రామాల మౌలిక వసతులు కానీ, గ్రామాల్లో ఇది సచివాలయాలు కట్టినా దేనికైనా కూడా ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్తోనే ఈరోజు పనులు జరుగుతున్నాయనేటటువంటి మాట వాస్తవం. ఈరోజు దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కనీసం నోరు మెదపకపోవడం దారుణం. ఎందుకంటే కొత్తగా గవర్నమెంట్ వచ్చినప్పుడు గ్రామాల్లో గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి గిన్నిస్ బుక్ రికార్డు తెచ్చుకున్నామని దాని గురించి గొప్పలుగా చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కనీసం కేంద్రంలో ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం యొక్క హక్కులను కాలరాస్తూ నిధుల్ని సిక్స్టీ ఫార్టీ వంద శాతం వేతనం కేంద్ర ప్రభుత్వం భరిస్తున్న చట్టంలో మార్పులు తీసుకొచ్చి రాష్ట్రం మీద ఆర్థిక భారంతో పాటు కార్మికుడు హక్కు కోల్పోతుంటే కనీసం కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు బీజేపీ అంటేనే బాబు, జగన్, పవన్ అని మరొకసారి ఈ యొక్క ఉపాధి హామీ చట్టంలో మనకి కనిపిస్తుంది. కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో కూడా ఇది అన్యాయం, ఉపాధి హామీ చట్టాన్ని దీన్ని మార్చడం కానీ ఈ యొక్క కార్మికుల హక్కులను కాలరాయడం తప్పు అని ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అయితేనేమి, ప్రియాంక గాంధీ అయితే ప్రియాంక గాంధీ గారు అయితేనేమి, వీళ్ళు ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడడం కోసం కావచ్చు, పేద ప్రజల యొక్క హక్కుల కోసం కావచ్చు కొట్లాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష స్థానంలో షర్మిలమ్మ గారు మాత్రమే అన్ని అంశాలపైన ఈరోజు పోరాటం చేస్తుందనేటటువంటి విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బీజేపీని ఎదిరించే దమ్ము ధైర్యం ఉండేటటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీజేపీ తీసుకునే నిర్ణయాల్ని ఖండించగలిగేటటువంటి ధైర్యం ఉండేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా నాయకులు షర్మిలారెడ్డి గారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ గమనించమని కోరుతున్నా, ఉపాధి హామీ అనేది కరోనా లాంటి సమయంలో కూడా లాక్డౌన్ నరేంద్ర మోడీ గారిని చూసాం, గంటలు కొట్టి దీపాలు పెట్టి చేతులు ఎత్తేస్తే కొన్ని కోట్ల మంది దేశంలో చనిపోతే, అటువంటి పరిస్థితుల్లో కూడా వలస కార్మికులు తిరిగి వాళ్ళ గ్రామాలకు వెళ్తే ఆ గ్రామాల్లో వాళ్ళకి అన్నం పెట్టినటువంటి ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలనేటటువంటి ఆలోచన రావడమే దుర్మార్గమని దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నాలుగు డిమాండ్లతో దీని మీద పోరాటం చేస్తుంది. ఉపాధి అనేది చట్ట ప్రకారంగా ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ పథకాన్ని ఖచ్చితంగా అదే పేరుతో కొనసాగించాలి. కనీస వేతనం నాలుగు వందల రూపాయలకి పెంచాలి. వాళ్ళకి విధిగా హక్కుగా ఉండేటటువంటి ఆ హక్కుల్ని కాలరాయకుండా ఆ హక్కుల్ని కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఈరోజు అక్కంపేట గ్రామానికి ఆహ్వానిస్తున్నాం. అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని షర్మిలారెడ్డి గారు ప్రారంభించి తదనంతరం అక్కడ జరిగేటటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. జిల్లాలో ఉండేటటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని, కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని తిరిగి కాంగ్రెస్ పార్టీ వైపు చూడమంటున్నా. ఈ ప్రాంతీయ పార్టీల్ని రెండింటిని కూడా చూశారు. ఈరోజు రాష్ట్రాన్ని విడదీసిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి ముద్ర వేసినప్పటికీ ఈ ఈ యొక్క భాషా ప్రయుక్త రాష్ట్రాలు, తెలుగు రా తెలుగు మాట్లాడే రాష్ట్రాలన్నీ ఒకటిగా ఉండాలని ఆలోచన చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణని ఆంధ్రాని కలిపి కొనసాగించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీకు అందరికీ తెలిసే ఉంటుంది సీనియర్లకి, జయాంధ్ర ఉద్యమం ఉవ్వెత్తున లెగిసినప్పుడు కూడా ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని కలిపి ఉంచడానికి కోసం ప్రయత్నం చేసింది. విధిలేని పక్షంలో రాజశేఖర రెడ్డి లాంటి మహానుభావులు చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని విడదీసేయాల్సి వచ్చినప్పుడు కూడా విభజన చట్టంలో ఈ రాష్ట్ర భవిష్యత్తుకు కావాల్సినటువంటి అన్ని అంశాలని పొందుపరిచి చట్టం చేస్తే ఆ చట్టంలో ఉండేటటువంటి వాటిని కూడా ఈ యొక్క రెండు ప్రభుత్వాలు, చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే చట్టంలో ఉండే హామీలను కూడా వీళ్ళు నెరవేర్చుకోలేకపోయారు. కాబట్టి తిరిగి కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తుంది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు కావచ్చు, ఇవన్నీ నెరవేరాలంటే, ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ వైపు అందరూ చూడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి అందరినీ చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీ పాత నాయకులందరినీ వేడుకుంటున్నా, తిరిగి కాంగ్రెస్ పార్టీని బతికించుకుందాం, కాంగ్రెస్ పార్టీని బలపరుచుకుందాం. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కానీ రాజ్యాంగాన్ని కానీ కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా తిరిగి మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను. జై హింద్.
నేను స్పష్టంగా చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు అభిమానులందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి ఒకసారి అధికారం ఇచ్చాం. అధికారం ఇచ్చి సుపరిపాలన చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే మద్యం, ఇసుక, మైనింగ్ వీటన్నిటికీ కాకుండా మళ్ళీ సెబ్ అని ఒకటి తీసుకొచ్చి పెట్టాడు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. గ్రామాల్లో థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ అంటాం, ఈ వాగులు వంకల్లో కూడా ఓ రైతులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోవాలన్నా మట్టి దోలుకోవాలన్నా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రామాల్లో ఉండేటటువంటి నాయకులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోమని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి స్వయాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఎమ్మెల్యేలు చెప్తేనే దిక్కులేనేటటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. మేము స్పష్టంగా చెప్పాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోట, ఎన్ఆర్ఐ కోట తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడిగాం. నూట ఎనిమిది జీవో తీసుకొచ్చింది ఎవరు? అదేవిధంగా ఈరోజు నాడు నేడు గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నాడు నేడులో బడులకు సున్నాలు వేశారు తప్ప కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక టీచర్ని పెట్టలా. నేను కలెక్టర్ని ఎన్నోసార్లు అడిగా, విద్యా వాలంటీర్లన్నా పెట్టండి, పిల్లలకు చదువు చెప్పేదానికి టీచర్ లేరంటే దిక్కులేనటువంటి పరిస్థితి. కాబట్టి తీసుకొచ్చినటువంటి సంస్కరణలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసం తరగతి గదులు కట్టాలంటే డబ్బులు లేక డోనర్లను ఆర్జిస్తున్నారు. ఆ డోనర్లు ఎందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు టైంలో రాజశేఖర రెడ్డి గారు పది లక్షల రూపాయలు కనుక ఖర్చు పెడితే ఆ ఉన్నత పాఠశాలకు దాతల పేర్లు పెట్టుకోవచ్చని జీవో ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏకంగా దాన్ని మూడు కోట్లకు పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? నిన్న కూడా నేను చెప్పాను, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ముందు ఆ జీవోని రద్దు చేయండి, కనీసం ప్రభుత్వ పాఠశాలకు ఎవరైనా దాతలు వచ్చి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఆ జీవో అడ్డం పడుతుంది, మీరు ఆ జీవోని పెట్టుకొని డోనర్ల కోసం ఎదురు చూసిన రోజులు డోనర్లు రారు, అదనపు తరగతుల గదులు కట్టక ఈరోజు అసంపూర్తిగా నాడు నేడు పనులు మిగిలిపోయినాయని చెప్పడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి అవకాశం ఇస్తే రాజశేఖర రెడ్డి గారికి సుపరిపాలన తెస్తారనుకుంటే ఆయన చేసినటువంటి పరిపాలనకి రాష్ట్ర ప్రజలు భయపడి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో మార్పు వస్తుందేమో అని ఆశిస్తే వాళ్ళు మళ్ళీ మేము వస్తే రఫా రఫా అంటున్నారు తప్ప మేము ఎందుకు ఓడిపోయాం, మాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, పరిపాలన ఉన్న లోపాలేంటి, ఇవి సరిదిద్దుకునే ఆలోచనలు చేయకపోగా ప్రజలపై మళ్ళీ దాడులు చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు ఏదైతే జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీలన్నీ రాష్ట్ర ప్రజల మీద పడి దోచుకుంటాయి తప్ప రాష్ట్ర ప్రజలకు మనశ్శాంతిని కానీ లేదనుకుంటే ప్రజాస్వామ్యాన్ని కానీ రాజ్యాంగాన్ని కానీ పరిరక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తిరిగి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు అన్నీ కూడా ఒక అలయన్స్ ఇండియా కూటమిలో భాగంగానే ఉన్నాయి. లేబర్ కోడ్స్ ఏవైతే తీసుకొచ్చారో వాటన్నిటి మీద కూడా వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జరిగేటటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంది. అదేవిధంగా ఈరోజు ఉపాధి హామీ చట్టం కూడా కార్మిక చట్టం కింద మేము పరిగణిస్తాం. ఎందుకంటే ఇది వేతన జీవులకు సంబంధించినటువంటి అంశం కాబట్టి బీజేపీ తీసుకునేటటువంటి వ్యతిరేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలన్నీ కూడా ఈరోజు దేశ ప్రజలకు అర్థమైపోయి, ఒక ఉదాహరణ చెప్తాను. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు మనం వాట్సాప్లో చూసేది, కాంగ్రెస్ పార్టీ నాయకులు డబ్బులంతా స్విస్ బ్యాంకుల్లో ఉన్నాయి, వేల కోట్ల అక్రమ ధనం ఉంది, నరేంద్ర మోడీ గారు తెస్తే అది తెచ్చి మళ్ళీ తీసి తిరిగి మన అకౌంట్లో వేస్తారని ఒక దుష్ప్రచారం చేశారు. ఏమైనా చేశారా? లేదు. నోట్లు రద్దు చేశారు. నోట్లు రద్దు చేసేటప్పుడు ఈ యొక్క బ్లాక్ మనీ మొత్తం బయటకు వచ్చేస్తుంది, అది తెచ్చి పేద ప్రజలకు పనిచేస్తారు మోడీ గారు అని ఒక ప్రచారం చేసుకున్నారు. తీరా చూస్తే కంటైనర్లు కంటైనర్లుగా అవి ఎవరి ఇళ్ళకి తరలి వెళ్ళాయో ఈరోజు ఈ దేశ ప్రజలు చూశారు. కాబట్టి మోడీ గారు చేసేటటువంటివన్నీ కూడా దుష్ప్రచారాలు, సోషల్ మీడియాలో లేనటువంటి అంశాలను తీసుకొచ్చి ఈరోజు మోడీ గారు పబ్బం కడుకుంటున్నారు. కానీ ఈరోజు అమెరికా కాళ్ళ దగ్గర ఈరోజు ట్రంప్ స్వయాన ఎన్నోసార్లు ప్రకటించారు, పాకిస్తాన్ మీద యుద్ధం మేము ఆపమంటే ఆపామని. నరేంద్ర మోడీ గారి వెంట దేశమంతా అండగా నిలబడి అన్ని రాజకీయ పార్టీలు మీకు మద్దతు ఇచ్చి యుద్ధం చేయమంటే ట్రంప్ గారు ఆదేశిస్తే ఇక్కడ నేను యుద్ధం ఆపేస్తాను. కాబట్టి ఈరోజు దేశంలో ఉండేటటువంటి యువతను కూడా ఒకసారి ఆలోచించమంటున్నా. మీ అందరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, మీరు ఒకసారి ఇది నిజమా అబద్ధమా అని సెర్చ్ చేసి ఈ గతంలో చరిత్ర ఏం జరిగింది, ఇప్పుడు దాన్ని ఏ విధంగా వక్రీకరిస్తున్నారు, వక్రీకరించి విష బీజాలు నాటుతుంది బీజేపీ ప్రభుత్వం. దీన్ని అంతా కూడా దేశంలో ఉండేటటువంటి ప్రజలకు అందరికీ కూడా అర్థమైంది. రాబోయే రోజుల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తుంది. తిరుమల లడ్డు గురించి మొట్టమొదటిగా గవర్నర్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ కోరింది మా పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు. సైలెంట్. సో స్పష్టంగా తిరుమల లడ్డు విషయంలో రెండు పార్టీలకి, కూటమి నేతలకు కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కావచ్చు, స్పష్టంగా చెప్తున్నాం, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. దీని విషయంలో మీరు రాజకీయాలు చేస్తున్నారు. మీ రాజకీయాలు చాలా నీచ స్థితికి దిగజారైనటువంటి ఉదాహరణ ఇది. ఈరోజు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో ఏమి జరుగుతుందో ఒకసారి ఆలోచించమంటున్నా. తిరుమల తిరుపతి టెండర్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది. ఎవరికైనా ఈరోజు కౌ గీ మీ గూగుల్ మొబైల్లో కొట్టి చూడండి, కేజీ ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎంత ఉందో తెలుస్తుంది. కానీ ఇటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కావచ్చు, టెండర్లలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఏ రేటుతో నెయ్యి కొన్నారు అంటే రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి టెండర్ వేశారు. ఆ టెండర్ని టీటీడీ ఆమోదించింది. ఈ విధంగా మూడు వందలు నుంచి మూడు వందల యాభై నాలుగు వందల లోపు మాత్రమే కేజీ నెయ్యికి మీరు టెండర్లు ఆమోదించారు. రెండు ప్రభుత్వాల్లో కొంతమంది అప్పుడు సప్లై చేసిన వాళ్ళు ఈ గవర్నమెంట్లో సప్లై చేశారు. కాబట్టి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎక్కడైనా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెంకటేశ్వర స్వామి గారికి మూడు వందల రూపాయలకి కాంట్రాక్టర్లు సప్లై చేయగలరా? కాబట్టి ఈ రెండు ఈ రెండు ప్రభుత్వాలు తప్పు చేశాయి. ఆ తప్పును ఒకరి మీద ఒకరు నెట్టుకుంటూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఈ విధంగా దేవుడి విషయంలో రాజకీయాలు చేయడానికి ఖండిస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే సనాతన ధర్మం అంటారు. ఈరోజు హిందువులుగా మేము బాధపడుతున్నాం. ఎందుకంటే ఈ నెల్లూరు జిల్లాలో ఒక పవిత్ర పుణ్యక్షేత్రం పెంచల కోనను తీసుకుందాం. అక్కడికి వెళ్తే టెంకాయ అంగడి వేలం పాట పెడితే అరవై లక్షలకు వాళ్ళు వాడుకుంటారు. టెంకాయ కొనాలంటే వాళ్ళు చెప్పిన రేటుకి కొనాలి. సరే కొనుక్కున్నాం కదా, దేవుడి దగ్గర పూజారికి ఇచ్చి టెంకాయ కొట్టించుకుందామంటే గుడిలో ముందే ఆపి ఒక టెంకాయ కొట్టి ఆ చెప్పు ఒకటి ఎత్తుకొని మన చేతిలో ఒక చెప్పు పెడతారు. ఏంది అంటే అది అరవై లక్షలకి వేలం పాట పాడితే కొబ్బరి చెప్పులు నలభై లక్షలకి వేలం పాట పాడారంట. వీళ్ళ సనాతన ధర్మాన్ని కాపాడేది, వీళ్ళ భక్తుల మనోభావాలు గౌరవించేది. ఎండోమెంట్ చట్టం హిందూ హిందువులకైనా ఈ గతి. కాబట్టి పది సంవత్సరాల నుంచి బీజేపీ పరిపాలిస్తుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. అక్కడికి వెళ్ళాలంటే టోల్ గేట్ పెంచల కోనలో, అది వేలం పాట. కాబట్టి ఒక హిందువులకి గుడిలోకి వెళ్ళాలంటే ఖర్చు, గుడి ముందు టెంకాయ కొనుక్కోవాలంటే వేలం పాట, కొనుక్కున్న టెంకాయని దేవుడికైనా కొట్టి రెండు చెప్పులు హారతి ఇచ్చిస్తామంటే ముందుగానే టెంకాయ పెరుక్కుని ఒక చెప్పిచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, దేవుడి విషయంలో రాజకీయాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా దేవుడే ఈ రెండు పార్టీలకు త్వరలో బుద్ధి చెప్తాడు. ఈ రెండు పార్టీలు ఏ విధంగా నెయ్యి ప్రొక్యూర్మెంటు జరిగిందో ఆ టెండర్లని బహిరంగంగా ఏ రోజు ఎంతకి ఏ కంపెనీ కొనిందో పెట్టండి. ఈరోజు సుప్రీంకోర్టుకి సీల్డ్ కవర్లో సిబిఐ అఫిడవిట్ సమ ఛార్జ్షీట్ సమర్పిస్తే అది ఇంకా బయటికి రాలా. బయటికి రాకముందే వీళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ దాడులు చేసుకుంటూ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్తారని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి న్యాయపరమైన అంశం, న్యాయపరంగా దానికి సంబంధించి అందరి మీద కూడా, అంటే ఈ యొక్క ప్రభుత్వం కాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సమగ్ర విచారణ జరిపించి భక్తుల మనోభావాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఎటువంటి విభేదాలు లేవు. సీనియర్ నాయకులైనటువంటి దేవకుమార్ రెడ్డి గారిని నేను కలవడం జరిగింది. చిన్న చిన్న పొరపచ్చాలు కాంగ్రెస్ పార్టీలో సర్వసాధారణంగా ఉంటాయి.
ప్రెస్లో వచ్చినట్టుందిగా.
వాటన్నిటి కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ శ్రేణులందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి నిజాయితీగా నిబద్ధతతో పనిచేయడం కోసం వచ్చాం. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా అర్థం చేసుకుని కలిసి వస్తారని ఆశిస్తున్నాం. ఈ జిల్లాలో శాంతి భద్రతల గురించి గతంలో కూడా నేను మాట్లాడా.
కమ్యూనిస్టు సోదరుడు హత్య తర్వాత ఈ జిల్లాలో ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి వరుస హత్యలు కావచ్చు, గంజాయి యొక్క విస్తృతంగా జిల్లాలో మండల కేంద్రాల నుంచి జే మేజర్ పంచాయతీల వరకు కూడా, అదేవిధంగా బెట్టింగ్ కావచ్చు, ఇటువంటి అనైతిక కార్యకలాపాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. పోలీసులు వాళ్ళు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలా దురదృష్ట ఘటన, మైనర్ మైనర్ బాలికకి సంబంధించినటువంటి జరిగిన విషయం, దాన్ని మా దృష్టికి వచ్చింది, మేము కూడా ఖండించాం. జిల్లాలో ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం.